కొన్ని కొన్ని ప్రమాదాల్ని అస్సలు ఊహించలేం కదా. రోజూ తిరిగే ప్రదేశమే, రోజూ చేసే పని అని అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి ఆ ప్రమాదాలు మన ప్రాణాల మీదకు తెస్తాయి. ఇలాంటి ఘటనే జరిగింది వరంగల్ నర్సంపేటలో. పాపం ప్రత్యూష పుట్టినరోజు నాడే ప్రాణాలు కోల్పోయింది. పైగా ఆమె ఏడు నెలల గర్భంతో కూడా ఉంది. ఏం జరిగిందంటే, ఇంటి ముందు ప్రతిరోజులాగే బట్టలు ఆరేసుకుంటూ ఉంది. తీగ మీద బట్టలు ఆరేస్తూ ఉంటే దానికి కొంచెం హైట్లో కరెంటు తీగలున్నాయి. ఆ బట్ట ఆ కరెంటు తీగకు తగిలి దాన్ని పట్టుకున్న ప్రత్యూషకి కరెంట్ షాక్ తగిలి అక్కడికక్కడే మృత్యువాత పడింది. ఆమెకు ఆల్రెడీ ఒక మూడు సంవత్సరాల పిల్లాడు కూడా ఉన్నాడు. ఇది రెండోసారి గర్భం దాల్చడం. ఏడు నెలల గర్భంతో ఉంది. ఇంకొక రెండు నెలలు పోతే సుఖప్రసవం అవుతుంది అనుకుండగా ఈ ప్రమాదం జరగడంతో ఆ కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఎంతో ఆనందంగా ఉదయాన్నే తలస్నానం చేసి పుట్టినరోజు కదా అని కొత్త బట్టలు వేసుకుని హ్యాపీగా ఉన్న ఆమె ఒక్కసారిగా ఇలా మృత్యు ఒడ్డుకి చేరుకోవడంతో ఆ కుటుంబ సభ్యుల శోకం వర్ణనాతీతంగా ఉంది.